హాయ్, హలో, నమస్తే, welcome to Plus TV. నేను Alankrutha. Dharma Mahesh and Gautami Chowdary issue గత కొన్ని నెలల నుంచి అసలు వాళ్ళకంటే కూడా వాళ్ళ గురించి మనకి ఎక్కువ తెలిసిన విషయాలు అయితే ఉన్నాయి. అండ్ వాళ్ళిద్దరికంటే ఎక్కువగా, I mean అంటే మనకంటే వాళ్ళిద్దరికంటే ఎక్కువగా మన భాష గారికే తెలుసు. Our favourite అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడ న్యాయం జరిగినా అన్యాయం జరిగినా, కాకపోతే నాకు ఒక్క విషయం అనిపించింది, మగవాళ్ళకి ఎప్పుడు తోడు నించుంటారా, ఆడవాళ్ళకి నించోరా అని చెప్పేసి అనిపించింది నాకు పర్సనల్గా. ఇప్పటివరకు she teams ఉన్నాయి, he teams లేదు. He teams గారి వల్లనే అవుతుందేమో అని కూడా అనిపిస్తుంది. ఈ రోజు మనతో పాటు shekar basha గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
ఇంట్రడక్షన్లో ఏమైనా తేడా చెప్పానా సార్?
ఎక్సైట్మెంట్ కనబడింది.
అంటే I mean అది
విషయం ఏంటంటే మీరు అనుకుంటారు ఓన్లీ మగపక్షపాతిని అని చెప్పి, కానీ యాక్చువల్లీ మీరు గమనిస్తే జానీ మాస్టర్ విషయం కావచ్చు, లేకపోతే గౌతమి విషయం కావచ్చు, సో అక్కడ సఫర్ అవుతున్న మహిళలే ఎక్కువ ఉన్నారు.
అవును, మహేష్.
మీరు గమనించండి. ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో సుమలత గారు, ఆవిడ ఇద్దరు పిల్లల తల్లి, సో భర్తను తీసుకెళ్ళి ఒక 40 రోజులు జైల్లో పెట్టేస్తే ఏ రకమైన ఇది లేకుండా, అంటే సాక్ష్యాలు ఆధారాలు ఏమీ లేదు, జస్ట్ పోక్సో కేసు పెట్టారా లోపల పెట్టామా, తర్వాత రిమాండ్, అది కూడా అంటే జైల్స్ ఏ జడ్జి తీర్పు ఇవ్వకుండానే అలా జరుగుతాయి అన్నమాట. మన దేశంలో ఉన్న చట్టాలు అలా ఉన్నాయి. సో ఎంత వేదన పడి ఉంటుంది ఆవిడ.
అంటే ఇక్కడ ఓన్లీ ఈ సైడ్ పర్సన్, ఈ సైడ్ పర్సన్ చూస్తున్నారు, కానీ వెనక బ్యాక్గ్రౌండ్లో ఉన్న పర్సన్స్ని గురించి ఎవరు ఆలోచించట్లేదు.
అలా ఈ సైడ్ చూస్తే ఎస్ బయటకు మీకు కనబడేది వీళ్ళే, కానీ వీళ్ళ వల్ల ఎంతమంది మహిళలు సఫర్ అవుతున్నారు అనేది మీరు ఒకసారి గమనిస్తే, ఈవిడ ఒకనొక అంటే ఒకసారి భర్త మీద 498A case పెట్టారు, దీనికి కూడా ఎటువంటి సాక్ష్యాలు అక్కర్లేదు.
వీళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు. ఓకే.
సో ఆడవాళ్ళకి మన చట్టాలు కల్పించిన ఒక విశిష్ట సౌకర్యాల్లో ఇది ఒకటి అనమాట. అదేంటంటే ఏ రకమైన సాక్ష్యాలు ఆధారాలు లేకుండానే మీరు వెళ్ళి ఇటువంటి కేసులు లైక్ 498A కావచ్చు, లేకపోతే అత్యాచారం కేసు కావచ్చు, ఇటువంటివి బేసిక్ అవును ఇతనికి నాకు పరిచయం ఉంది అని చూపించి మీరు పెట్టేయచ్చు. అలాంటి యుగంలో బతుకుతున్నాము. సో ఆవిడ మొత్తానికి వాళ్ళ ఆయన కాబట్టి పెట్టింది 498A. అప్పుడు ఎవరికీ తెలియదు ఈ గౌతమి ఎవరు, ఈ మహేష్ ఎవరు, మన ఎవరికీ తెలియదు. పెట్టి ఇంకా తర్వాత ఇప్పుడు జనరల్గా ఆడవాళ్ళు మన ప్రభుత్వం ఇట్లాంటి చట్టాలు చేయడానికి కారణం ఏంటంటే పాపం వాళ్ళ అశక్తులు, నిస్సహాయులుగా ఉంటారు కాబట్టి వాళ్ళకి మనం తోడుగా ఉండాలి, వాళ్ళ పరువు మర్యాద అవన్నీ కూడా మనం కాపాడాలి అనే దృష్టితో చట్టం చేయడం జరుగుతుంది.
అవును.
దీంట్లో చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఏదైనా ఒక కేసు పెట్టి అది గోప్యంగా ఉంచుకోకుండా ప్రపంచానికి బజార్ నేసుకుంటే ఏమవుతుంది అంటే రేపు ఇది నిన్ను ఏదో ఒక రకంగా ఎఫెక్ట్ చేయొచ్చు.
ఇప్పుడు ఒక అత్యాచారం కేసు పెట్టింది అనుకో ఒక అమ్మాయి, ఎవడో నన్ను అత్యాచారం చేశాడు అని చెప్పి కేసు పెట్టింది. పెట్టిన తర్వాత పోలీసులు కేసు తీసుకుంటారు, విచారిస్తారు, వాడు ఎవడో పట్టుకొస్తాడు, కోర్టులో ట్రయల్ జరుగుతుంది, వాడికి శిక్ష పడుతుంది. కానీ ఎక్కడా కూడా సరే వాడెవడు, ఆ దరిద్రుడెవడు, ఆ నీచుడెవడు అనేది మనం చూపిస్తాం, కానీ ఈ అమ్మాయి ఎక్కడ మనం చూపించం. ఎందుకు అంటే రేపు ఈ అమ్మాయికి మళ్ళీ పెళ్ళి కావాలి,
అవును, సొసైటీలో బతకాలి.
అంటే దాచిపెట్టి పెళ్లి చేసుకోమని కూడా నేను చెప్పట్లేదు. ఇప్పుడు మంచి మనసు ఉన్న వాళ్ళు చేసుకుంటారు చాలామంది, ఆ అమ్మాయి తప్పు కాదు కదా, అయినా ఆ అమ్మాయిని చేసుకుంటారు. కానీ ఎప్పుడైతే ఇది పబ్లిక్ అయిపోయి మొత్తం ఈ అమ్మాయి అత్యాచారానికి గురైన అమ్మాయి అని చెప్పి అందరికీ తెలిసిపోతే రేపు పెళ్లి చేసుకోవడానికి ఛాన్సెస్ చాలామంది తక్కువ. తెలియకపోతే సరే పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారు, కానీ తెలిసిన తర్వాత కూడా చేసుకునేవాళ్ళు అంటే ఇది మామూలుగా అయితే ఒక 50% ఛాన్స్ ఉంటే ఇది 10% కూడా పడిపోతుంది. సో అమ్మాయి లైఫే ప్రాబ్లం అవుతుంది.
అవును,
ఇంకొకటి ఏమవుతుందంటే ఒకవేళ ఇతను సరే అమ్మాయి తప్పులేదని చెప్పి చేసుకున్నా కూడా రేపు ఇతను ఆ అమ్మాయి కలిసి బయటికి వెళ్తుంటే ఎవరన్నా వల్గర్ కామెంట్స్ చేసినా అట్లాంటివి చేసినా కూడా అతను హర్ట్ అవ్వడము, లేకపోతే ఆ అమ్మాయి హర్ట్ అవ్వడము, తర్వాత అవి వీళ్ళిద్దరి మధ్య గొడవలుగా మారి అతను బయటికి వెళ్ళిపోవడం, ఇటువంటివి జరిగే ఛాన్స్ ఉంటుంది.
ఇట్లా రకాలుగా మాటలు అంటుంటారు. అవును. యా.
కాబట్టి ఈ చట్టాలు ఎందుకు చేశారంటే చాలా గోప్యత పాటించాలి, వీధిని వేసుకోకూడదు, బజార్న పడకూడదు అని ఉద్దేశం. నిజంగా ఏమైనా పెట్టుకుంటుందమ్మా, నాకు అత్యాచారం జరిగిందంటే పోలీస్ కేసు పెడతారు, కానీ ఇదిగో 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 నేనే ఆ అమ్మాయిని, ఇదిగో వీడు, సరే వాడిని చూపించవచ్చు, కానీ నేనే ఆ అమ్మాయిని అని చెప్పి ఎవ్వరూ బయటకు వచ్చి చెప్పుకోరు, చూపించుకోదు కూడదు కూడా.
లేదు లేదు, చూపించుకోరు. అవును.
అదే చట్టం. పోక్సో విషయంలో అయినా సరే అదే చెప్తుంది, you should not reveal. పోలీసులు కావచ్చు, మీడియా కావచ్చు, ఆ అమ్మాయి కూడా తన ఐడెంటిటీని ఎక్కడా రివీల్ చేయకూడదు అనేది వీటి మెయిన్ ఉద్దేశం. ఎందుకంటే ఆ మహిళ యొక్క జీవితాన్ని ఉద్దేశించి పెట్టినవి. ఇప్పుడు రెండు రకాల మహిళలు ఉంటారు. ఒకళ్ళు ఏంటి, ఫేక్ కేసులు పెట్టి డబ్బులు గుంజాలి, లేకపోతే వాడి మీద కక్ష సాధించాలి అనుకునే వాళ్ళు ఒక రకం.
యా. చా.
లేదు నిజంగా అన్యాయం జరిగింది, తనకి న్యాయం జరగాలి, లేకపోతే తను రేపు ఎల్లుండో తను మళ్ళీ రకరకాలుగా బాధించే అవకాశం ఉంది అనే విషయంలో, అంటే అత్యాచారానికి సంబంధించిన ఓ లేకపోతే ఓ వీడియోలు పెట్టుకుని ఆ అమ్మాయిని వేధిస్తున్నాడు, ఇంకా ఆ అమ్మాయికి ఆ ప్రాబ్లం వదల, ఆ కోణంలో ఆ అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు.
కంప్లైంట్ చేయొచ్చు.
సో ఈ అమ్మాయి ఎవరైతే నిజంగా బాధితురాలు ఉంటుందో ఆ నిజమైన బాధితురాలు ఎప్పుడూ మీడియా ముందుకు రాదమ్మా, ఇది నిజం.
ఓకే.
ఎవరైతే అల్టీరియర్ మోటివ్స్ ఉంటాయో,
అవును, ఎక్స్ట్రా మోటివ్స్, డబ్బులు లాగాలి, బ్లేమ్ చేయాలి, పరువు నష్టం,
సో డబ్బులు లాగాలనో లేకపోతే వాళ్ళ జీవితాన్ని బజారుకి ఇచ్చాలనుకునే వాళ్ళు పోలీస్ కేసు పెట్టి అంతటితో ఆగకుండా మీడియాలోకి వచ్చారు.
మీడియాలోకి ఎక్కుతుంది.
మీడియాకు వచ్చి ఇంకా వాళ్ళ నానా రకాలుగా చేస్తారు, నీ పరువు తీస్తా, నువ్వు నాకు ఎంతో కొంత ఇవ్వు. ఇక్కడ మన పోలీస్ వ్యవస్థ కూడా చూడాల్సింది ఇదే. అంటే నిజమైన బాధితులు ఎవరు కూడా మీడియా ముందుకు రారు. ఒకవేళ వచ్చారు అంటే వేరే మోటివ్స్ ఏమన్నా ఉన్నాయా అనే విషయం మన వ్యవస్థ గమనించాలి. సో ఇక్కడ మనం ఈ కేసు చూస్తే మహేష్ అండ్ dharma mahesh అండ్ గౌతమి కేసులో ఈవిడ ఇలాగే వచ్చి కేసు పెట్టింది.
అవును.
498A case. ఇలా చాలామంది తప్పుడు కేసులు పెట్టారని చెప్పి మన భారత ప్రభుత్వం ఒకప్పుడు ఉన్న 498కి ఉన్న ఆ పవర్ని తగ్గించింది, ఆ కోరలు తీసేసింది. ఇప్పుడు ఏంటి, అరెస్టులు డైరెక్ట్గా చేయడానికి లేదు. ఫస్ట్ ఇంతకుముందు అయితే మీరు కనుక మీ ఆయన మీద కేసు పెట్టారంటే మీ ఆయన వాళ్ళ అత్త మామల మీద లేకపోతే ఇంకా అందరి మీద పెట్టారనుకోండి, 16 మంది చెప్పారంటే 16 మంది కూడా ఏ సాక్ష్యం లేకుండా తీసుకొచ్చి లోపలేసే అంత పవర్ఫుల్ సెక్షన్ 498.
ఓకే. బట్ ఇప్పుడు అంత స్ట్రాంగ్గా లేదనుకుంటా.
ఎందుకంటే దాన్ని ఇలా చాలామంది మిస్యూజ్ చేసి డబ్బుల కోసము రకరకాలుగా వాడడం వల్ల చాలామంది చచ్చిపోయారు.
మిస్యూజ్ చేసి.
అతుల్ సుభాష్ కావచ్చు, మొన్న రీసెంట్గా మన గడ్డం రాజు మన తెలంగాణలో ఒక సైంటిస్ట్, కళ్ళ ముందు కనబడుతున్న ఎగ్జాంపుల్స్ ఎన్నో ఉన్నాయి. సో దీనికోసం ఇది చేశారు. ఇప్పుడు 498లో అంత ఈజీగా అరెస్టులు లేవు, అంటిల్ అన్లెస్ సాలిడ్గా సాక్ష్యాలు ఉంటుంది. అంటే నిజమైన కేసు అని నమ్మితే ముందుకెళ్తుంది. కానీ తీసుకోండి కేసు, కానీ నిజమైన కేసు అయితేనే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, లేకపోతే చేయండి. అది కూడా 15 రోజుల లోపల మీరు కోర్టుకి విషయం తెలియజేయాలి. ఏ విషయం ఇప్పుడు ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చెప్పాలి.
ఓకే.
ఇప్పుడు పెట్టింది ఆగస్టు 16వ తేదీన కేసు. ఇప్పుడు ఆగస్టు 16, ఇప్పుడు మనం డిసెంబర్ 16 కూడా వచ్చేస్తాం, 5 నెలలు అవుతుంది.
అవును.
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, 4 నెలలు అవుతుంది. 4 నెలల్లో ఏ రకమైన ఇది లేదు. అంటే ఏంటి, ఇప్పుడు మీరు వెళ్ళి ఒకళ్ళ మీద కేసు పెట్టారనుకోండి అమ్మా, తర్వాత పోలీసులు మిమ్మల్ని పిలుస్తారు, అమ్మ నువ్వు కేసు పెట్టావు కదా, దీనికి సంబంధించిన సాక్ష్యాలు ఏమైనా ఉంటే ఇవ్వు అని చెప్పి మీకు ఒక నోటీస్ ఇస్తారు. మీరు అప్పుడు పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఇదిగోండి సార్ ఇది ఇది సాక్ష్యాలు అని చెప్పి ఇస్తారు. ఇమ్మీడియట్గా పెట్టిన వారం రోజులు 10 రోజుల లోపల మీకు ఈ పని చేయాల్సి వస్తుంది. చేసిన తర్వాత అప్పుడు ఆ ఆఫీసర్ పని ఏంటి అంటే దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఏమైనా సాక్ష్యాలు గ్యాదర్ చేయడమో, లేకపోతే లేదు తప్పుడు కేసు అంటే అది క్లోజ్ చేయడము, లేదు ఉంది అనుకుంటే దాన్ని ముందుకు తీసుకెళ్ళడము. లేదు కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తారు కొంతమంది అలా మెడ మీద కత్తి పెట్టినట్టుగా ఓన్లీ ఏమి చేయము, అది చేయము ఇది చేయము అని చెప్పి కూర్చుంటారు, which is very wrong.
ఇలాంటి okay. అంటే ఇక్కడ సైడ్ ఇంకొకటి చూసినా అంటే
ఇప్పుడు ఇక్కడ ఇది కంప్లీట్ చేసేస్తా. ఇప్పుడు ఈవిడ పెట్టిన 4 నెలలైనా కూడా మరి సాక్ష్యాలు ఏమీ లేకపోవడం వల్ల ఆ కేసు ముందుకు వెళ్ళాలి. అండ్ అక్కడితో కాకుండా ఈవిడ అల్టీరియర్ మోటివ్, వేరే రకమైన మోటివ్స్ తోటి మీడియా ముందుకు వచ్చి
నేను లావయ్యాను, నన్ను వదిలేశారు, కించపరిచారు, ఎక్స్ట్రా అఫైర్స్.
అని ఆయన అన్న, ఇప్పుడు ఆయన అన్నాడు అంది, దానికి సాక్ష్యం చూపించాలి కదా. ఇప్పుడు లాభయ్య ఏముంది, నన్ను ఇంకా ఇంకా పచ్చిబూతులు తిట్టాడని కూడా అనొచ్చు, 100 మాటలు మాట్లాడచ్చు. బట్ సాక్ష్యం లేకపోతే ఏమవుతుంది? ఏమైనా అనొచ్చు, నోరుంది కదా ఎన్నైనా మాట్లాడచ్చు. కానీ సాక్ష్యం ఉన్నదానికే వ్యాలిడిటీ ఉంటుంది. మనం ఒక కథ అనుకోవచ్చు, లేకపోతే ఒక సినిమాలో చూసింది యాజ్ it ఈజ్గా చెప్పొచ్చు, లేకపోతే ఎవరికో జరిగింది తీసుకొచ్చి మనకు జరిగిందని చెప్పొచ్చు. That is not. ఆవిడ చెప్పినవన్నీ మనం సాక్ష్యం చూపిస్తే మాత్రమే నమ్మాలి. ఆవిడ చెప్పింది కదా ఇది నిజం అనడానికి లేదు ఇప్పుడున్న సమాజంలో. సరే, ఇప్పుడు ఇలా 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 ఒక దాని తర్వాత ఒకటి ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటూ పోతుంది. ఇందాక నేను చెప్పానే, ఒక ఆడదాని వల్ల ఎంతమంది ఆడవాళ్ళు సఫర్ అవుతున్నారని చెప్పి.
అవును.
ఎక్కడో అపోలో హాస్పిటల్లో ఒక డాక్టర్ ఆవిడ పేరు తీసి ఆవిడ అడ్రస్ చెప్పి వాళ్ళ ఆయన్ని తిట్టి నీ పెళ్ళం నా అమ్మ ఆయనతో ఇట్లా కులుకుతోంది అని చెప్పి ఇలా నీచంగా వాళ్ళ గురించి మాట్లాడడం.
తిరుగుతుంది.
కంప్లైంట్లో అదేమైనా స్పెసిఫై చేసిందా అంటే లేదు.
ఓకే.
ఈ కంప్లైంట్ పట్టుకొచ్చి ఏదో చెప్తుంది. అలాగే రీతు చౌదరి అంటే, రీతు చౌదరి అక్కడ లిఫ్ట్ దగ్గర వాకింగ్ చేసిన ఫుటేజ్ చూపిస్తుంది.
అవును. అవును.
అది చూపించి వీళ్ళిద్దరికి మధ్య అక్రమ సంబంధం ఉంటుంది, ఏదో హ్యాపీ డెంట్ తింటే అది డ్రగ్స్ అంటది. ఇంకా వీళ్ళ అమ్మని సాక్షాత్తు భర్త తల్లిని అత్తమ్మని హీరోయిన్లతో పక్కలేస్తావా కొడుక్కి అని, వాళ్ళ సిస్టర్ని ధర్మ మహేష్ వాళ్ళ సిస్టర్ని ఇంకా వన్ నైట్ స్టాండ్లని డ్రగ్స్ అని ఇంకా నానా రకాలుగా దేనికి సాక్ష్యాలు.
వాళ్ళ అబ్బాయికి.
సో ఇలా వాళ్ళని ఆడిపోసుకుంటూ ఒక ఛానల్ తర్వాత ఒక ఛానల్ తర్వాత ఒక నెల రోజుల పాటు నాన్ స్టాప్గా నడిపింది.
అవును.
సో ఎవరైనా సరే బాధితురాలైన మహిళ ఇలా చేస్తారా అంటే ఆవిడ ఇంటర్వ్యూలో చూస్తే నన్ను రక్షించండి, నన్ను కాపాడండి ఇవి కాదు, వాడు వెధవా, వీడి వెధవా, వాళ్ళ వీళ్ళలా.
ఇలా చేశారు.
సో ఆ అగ్రెషను ఆ అవిత కనబడుతుంది తప్ప ఒక బాధితురాలు అనే కోణం కనబడవు. ఆవిడ ఏం చెప్తుంది, నేను MBA, LLB, BE, అతను కనీసం ఇది కూడా లేదు,
అని
ఇలా అతన్ని కించపరుస్తూ ఇంకో రకంగా
మాట్లాడుతూ ఉన్నారు. సో ఫైనల్గా
సో ఇక్కడ ఆ మోటివ్స్ ఉన్నాయి కాబట్టే ఆవిడ మీద మళ్ళీ కేసు అయింది. ఎందుకంటే ఈయన దగ్గర నుంచి 10 కోట్లు డిమాండ్ చేస్తుందని ఆ బెడ్రూమ్లో ఏదో కెమెరాలు పెట్టి అవి రికార్డ్ చేశాను, మర్యాదగా నువ్వు నాకు 10 కోట్లు ఇవ్వకపోతే లేకపోతే ఆ గిస్మత్ మండి నా పేరు మీద రాయకపోతే నేను ఈ వీడియోలన్నీ కూడా టీవీ ఛానల్స్లో చూపించి నీ కెరీర్ని భూస్థాపితం చేస్తాను. అప్పటికే ఆల్రెడీ పాపం ఆయనకి ఆఫర్లు పోయినాయి, ఇక్కడ బయటకు వచ్చేసాడు.
ఓకే.
సో ఇలా రోజు ఆయన సెటిల్మెంట్కి రాకపోయేసరికి ఇంకో ఛానల్, రాకపోతే ఈ రోజు కూడా రావా ఇంకో ఛానల్, రాకపోతే ఇంకో ఛానల్, 30 రోజులు ఒక ఎటువంటి కదలిక లేని ఒక 498A case పట్టుకొచ్చి 30 రోజులు నాన్ స్టాప్గా బాధితే సరే మనకు అప్పటిదాకా ఎవరు తెలియదు, వీళ్ళిద్దరు గౌతమ్ ఎవరో తెలియదు, మహేష్ ఎవరో తెలియదు.
అవును. అవును.
మెల్లగా అప్పుడప్పుడు నేను ఇట్లా బోల్డ్ ఇంటర్వ్యూలు మాట్లాడుతుంటాను కదా, ఏవో టాపిక్లు మాట్లాడుతుంటాం, అందులో ఈ టాపిక్ అంటే ఎవరబ్బా వీళ్ళు అని చెప్పి నేను చూసాను.
చాలా లిమిటెడ్. అవును.
చూసిన తర్వాత తెలియకుండా మాట్లాడుకోకూడదు కానీ కొన్నిసార్లు నాకు తెలియదని నేను చెప్పేసేవాడిని. మరి పోయిన చోట ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి బయటకు వెళ్ళిన తర్వాత చెక్ చేశాను. ఇంకా నాకున్న సోర్సెస్ తోటి వేరే రకాల ఇన్ఫర్మేషన్ అంతా చూసి అసలు ఎవరు వీళ్ళు ఏంటి అని అనుకుంటే అప్పుడు నాకు వచ్చిన ఫస్ట్ ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ అబ్బాయి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి చెందిన ఫ్యామిలీ, కాకాని Venkataratna గారు అని చెప్పి ఆయన తెలుగుదేశంలో ఒకప్పుడు మినిస్టర్గా చేశారు.
ఓకే. Family related.
తర్వాత అదే వారసత్వంతో వీళ్ళు వాళ్ళ నాన్నగారు కూడా తెలుగుదేశంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్న. ఇక్కడ ఈ అబ్బాయి సినిమాల్లో ట్రై చేసుకుంటున్నాడు. విచిత్రంగా అనిపించింది ఏంటంటే అవతల ఈఎంఐ వాళ్ళ ఫ్యామిలీ వైసీపీ.
ఎస్.
ఎంత వైసీపీ అంటే ఒకానొక టైంలో చంద్రబాబు నాయుడు గారి ర్యాలీ వస్తుంటే ఆయన్ని టార్గెట్ చేసి హత్యాయత్నం చేసే ప్రయత్నం చేస్తూ రాళ్ళతో కొట్టి చేసిన దాంట్లో కేసు ఆ ఎఫ్ఐఆర్ మనకు వచ్చింది.
ఓకే.
అలాగే ఈ డీటెయిల్స్ తెలిసేటప్పటికి ఓకే ఇంకేమున్నాయని చెప్పి యూట్యూబ్లో వీళ్ళ గిస్మత్ మండి గురించి ఇవి చూస్తుంటే
ఈవిడే సగం ఇన్ఫర్మేషన్ ఆవిడ తవ్వుకోవడానికే బయటికి పెట్టిందేమో అనిపిస్తుంది.
ఆవిడ అప్పటికి ఇవేం పెట్టలే, అప్పటికి ఈ డీటెయిల్స్ ఎవ్వరూ పెట్టలేదు.
వచ్చి రాంది పెట్టేసి గోశాలల గురించి, లేదంటే పవన్ కళ్యాణ్ కలవాలని ఏవేవో.
అవన్నీ తర్వాత.
ఓకే.
ఈ ఫస్ట్ మూడు మనకి దొరికినవి ఏంటంటే ఇది తర్వాత ఒక పాత యూట్యూబ్ వీడియో ఈవిడిదే.
ఓకే.
కిస్మత్ మండి ఒక చోట ఎక్కడో విజయవాడ బ్రాంచ్ ఏదో లాంచ్ చేస్తూ హీరో నిఖిల్ని గెస్ట్గా ఇన్వైట్ చేసి ఆయన పక్కన ఒకటి కూర్చొని చెప్తుంది, ఇది మొత్తం డిజైన్ చేసింది, ఈ థీమ్ మొత్తం దీన్ని కష్టపడి అహోరాత్రులు శ్రమించి చేసింది Mahesh, it is his baby అని ఆవిడ నోటితో ఆవిడే చెప్తుంది.
అవును, ఆవిడే
చెప్పిన తర్వాత మనం అప్పుడు ఓకే, సో అబద్ధాలు చెప్తుంది ఈ అమ్మాయి, అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట, ఇది నాది నాది నాది. ఎంతసేపు ఈ 498 అంటే మూడు కొట్టాడు తిట్టాడు వరకట్నం, ఇది ఎక్కడ మాట్లాడట్లా, ఎంతసేపు ఈ మండి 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 దీని గురించి మాట్లాడుతుంది. సో ఇక్కడ ఒక అబద్ధం అయితే నాకు కనపడింది, ఎంత నాది, నేను కష్టపడి చేశాను, నేను కష్టపడి చేశాను, మరి ఇదేంటి ఇదేంటి అని. ఎప్పుడైతే ఈ అబద్ధం కనపడిందో అప్పుడు మనం ప్రశ్నించడం మొదలుపెట్టాం.
ఓకే.
అప్పుడు మరి దాన్ని ఏమంటారు, నార్త్ పోల్ సౌత్ పోల్ ఒకటే టీడీపీ ఫ్యామిలీ, ఒకటేమో వైసీపీ ఫ్యామిలీ, మరి ఆ తగాదాలు ఫ్యామిలీలో కూడా వచ్చాయా లేదు ఈ
వీళ్ళ వరకే పరిమితమయ్యాయి.
సో ఇలా ఈవిడ ఒకప్పుడు ఈ మాట ఒకప్పుడు ఈ మాట చెప్తుంది, బాగున్నప్పుడు అందరూ బాగుంటారు, బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి బాగాలేనప్పుడు విలువలు మాట్లాడడం ఇవన్నీ కరెక్ట్ కాదు.
విలువలు మాటలు.
అండ్ ఇవన్నిటికన్నా మించి 498A అసలు ఈ మధ్య కాలంలో 400 కేసులు పెడితే ఒకే ఒక కేసు నిలబడుతుంది.
ఓకే.
అంటే అంతమంది మిస్యూజ్ చేస్తున్నారు ఈ సెక్షన్.
అవును.
498A పెట్టారంటేనే దాని అర్థం ఏంటంటే 400 మందిలో ఒకళ్ళు మాత్రమే కరెక్ట్గా చెప్తున్నారు, ఆ ఒక్కళ్ళు కూడా నిజమైన బాధ్యతలు అయితే ఇలా మీడియాకి రారు.
రారు అంటే సరే, ఇదంతా అర్థమైపోయింది.
సో ఇది చాలా క్లియర్ కట్ కేసు అని అర్థమైపోయి మనం చేసిన తర్వాత
ఆఫ్టర్ దట్ ఏంటి మోటో అనేది అంటే ఆవిడ మాట్లాడిన విధానంగానే అప్పటి వరకు చాలా మంచిగా మాట్లాడి లైవ్లోకి వచ్చి మాట్లాడింది విన్నాం. బట్ ఈవిడ కూడా ఆయనకి రకరకాలుగా ఎఫ్ఐఆర్లు సినిమా హీరోయిన్లతో కానీ, ఇలా రీతు చౌదరి గారితో కానీ, లేదంటే మధ్యలో కిరాక్ సీత కానీ కొన్ని కొంత మెంబర్స్ని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది కదా.
అన్నీ
అంటే ఈయన ఏమైనా ఉందా సార్ అలాంటిది, లేదంటే ఈవిడ వల్ల ఏమైనా ఎఫెక్టెడ్గా మీరు మాట్లాడే ఉంటారు కదా, మహేష్ గారు చెప్పే ఉంటారని మీతో షేర్ చేసి.
అమ్మ ఇప్పుడు ఎవరు కూడా నాకు ఎఫ్ఐఆర్లు ఉన్నాయని ఆయన చెప్పుకోడు, ఆవిడ చెప్పుకోదు.
ఓకే.
కానీ ఆవిడ చెప్పుకుంది ఒకసారి వచ్చి, ఆవిడంతరికి ఆవిడ మీరు అన్నట్టుగా ఒక ఛానల్లో కూర్చొని ఏం బాయ్ ఫ్రెండ్లు ఉంటే తప్పేంటి, నాకు పెళ్ళికి ముందే ఒక బాయ్ ఫ్రెండ్ ఉండే, ఇదిగో వీడే వచ్చి చెడగొట్టాడు, ఎవరు ధర్మ మహేష్ వచ్చి చాడీలు చెప్తే నేను ఆ అబ్బాయిని వదిలేసి ఇతన్ని చేసుకున్నాను, ఆ అబ్బాయి పాపం ఇప్పటికీ ఎంత బాధపడతాడో ఎంత ఏడుస్తున్నాడో.
ఆవిడ చెప్పుకుంది. అవును.
అంటే నువ్వు ఒకరిని తెలిసి ఒక నిర్దోషిని, అంటే ఒక నిజంగా ప్రేమించే ఒక అబ్బాయిని నువ్వు మోసం చేసావా? ఇప్పుడు నువ్వు చెప్పకపోతే ఇప్పుడు రకరకాల మంది రూమర్స్ చెప్తారు, ఇవన్నీ కూడా సాక్ష్యాలు ఏవి లేవు, నాకు ఈ విషయం ముందుగానే తెలుసు, కానీ ఇది రూమర్, దానికి ప్రూఫ్ నా దగ్గర లేదు.
అవును.
బట్ ఎప్పుడైతే ఆవిడంతటికి ఆవిడే చెప్పిందో that itself is a proof.
అవును.
అప్పుడు ఆవిడేమనుకుంది, దీన్ని వేరే కోణంలో ఎవరు చూడరు అంటే ఈవిడ వదిలేసింది రైటు అని ఆవిడ అనుకుంటుంది. బట్ తప్పు కదా.
ఓకే.
ఇప్పుడు ఎవడో చెప్పిన మాటలు, అప్పటికి ధర్మ మహేష్ ఎవరు, నోబడి ఈవిడికి.
నోటి.
ఆయన వచ్చి ఏదో చాడీలు చెప్తే ఎవరో అతన్ని తప్పు అనుకొని ప్రేమిస్తున్న వ్యక్తిని వదిలేస్తే, మరి ఇవాళ ధర్మ మహేష్ మీద మీరు చేస్తున్న కూడా ఎవరో చెప్పిన చాడీలు నమ్మి అవ్వచ్చు కదా.
ఇతను వదిలేసి. అవును.
మీది మీ నేచర్ ఇది అనే విషయం మీరే చెప్పుకున్నారు, మేము చెప్పడం కాదు.
అవును.